ప్రయాణం చాలా కష్టమైంది ఈ దేవాలయ దర్శనానికి. నల్లమల అడవులలో 40 కిలోమీటర్లు ప్రయాణం చేసి 3 కిలోమీటర్ల లోయ దిగితే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే దర్శనం. అది కూడా ప్రతి సంవత్సరం వచ్చే తొలి ఏకాదశి రోజు, ఏకాదశికి ముందు రోజు, ఈ 2 రోజుల పాటు ప్రతి సంవత్సరం దర్శనం జరుగుతుంది. వర్షాలు ఎక్కువగా ఉంటే అది కూడా పూర్తిగా రద్దవుతుంది. ఇబ్బంది పడాల్సిందే.
మొత్తానికైతే పాలంక వీరభద్ర స్వామి దేవాలయం దగ్గరికి అయితే వచ్చాం. కానీ చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాం. వీడియోలో చూసి వచ్చినంత ఈజీ కాదు ఇక్కడ ప్రదేశం రావటం. ట్రాఫిక్, చిన్న రోడ్డు, అలా ఎర్రమట్టి దుమ్ములేసిపోయి ఒంటి నిండా చూశారు కదా. ఇంకా చాలా వరకు క్లీన్ చేసుకున్నాం వాటర్ తో ఫుల్ అనమాట. దిగటం కూడా చాలా కష్టంగా కింది దిగాలి. సలేశ్వరం జాతర కన్నా కూడా చాలా కష్టమైందని మాత్రం చెప్పొచ్చు. సలేశ్వరం వెహికల్స్ ఎక్కడ ట్రాఫిక్ ఆగవు, కానీ ఇక్కడ మాత్రం ట్రాఫిక్ జామ్ అవుతాయి. ఎందుకంటే ఒక వెహికల్ వెళ్ళే రూటే ఉంటుంది. సైడ్ తీసుకొని తీసుకొని బైక్ మేము రావడానికే సుమారుగా ఈ 40 కిలోమీటర్స్ రావడానికి సుమారుగా 4 నుంచి 5 అవర్స్ పట్టిందంటే ఆలోచించండి. అలాగే దిగటం కూడా చాలా రిస్క్ అయిన జర్నీ. అంతా దిగి ఎక్కి ఇంకా వెనకుంది దర్శనం. కానీ భక్తులు చాలా భారీ సంఖ్యలో అయితే వచ్చారు. ట్రాక్టర్ల నిండా. ఓన్ కార్ అయితే వేసుకురావద్దు. బెస్ట్ సజెషన్ ఏంటంటే కార్ వేసుకురావద్దు. తార్ లాంటివి ట్రెక్కింగ్ కి సంబంధించిన వెహికల్స్ అయితే వేసుకొచ్చుకోవచ్చు. అలాగే వచ్చేటప్పుడు పూర్తిగా మాస్క్ మాత్రం పెట్టుకోవడం మర్చిపోవద్దు వచ్చే సంవత్సరం అయినా. ఎందుకంటే పూర్తిగా డస్ట్ ముక్కులోకి పోతుంది. చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఫుల్ వీడియో మీకు చూపిస్తాను, మీకే అర్థమవుతుంది. ఫుల్ వీడియోలో చెప్తాను. బాగా బైకర్స్ మాత్రం చాలా.